Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి నేను మా బావ బండి వచ్చేసి Bajaj డీజిల్ అనమాట. ఇది బండి, ఇది వచ్చేసి 2017 మోడల్ బండి. Bajaj డీజిల్ ఇంజన్ పట్టకపోయింది అన్న. దీనికి ఏమైంది ట్రబుల్ వచ్చేసి cr బేరింగ్ పట్టపోయి ఈ యొక్క క్రాంక్ అనేది కొట్టేసింది అనమాట. చూడండి క్రాంక్, ఇక్కడ క్రాంక్ శుభ్రంగా అయిపోయింది. దీని cr వచ్చేసి మెస్ ఇదనమాట. cr బేరింగ్ చూడండి ఎలా అయింది అది. తర్వాత వచ్చేసి పిస్టన్ అనమాట. Piston by connect rod. Okay, మా బాబు బండి చేసి మెకానిక్ తీసుకొచ్చిండు. ఏదైనా వచ్చేసి సుధాకరు, కొత్తగూడెం మెకానిక్ అంట. దీనికి వచ్చేసి ఫౌండరీ పోయి దీనికి వచ్చేసి అప్పి లెక్క మనం ఖమ్మం పోవడం కాదనమాట. ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటంటే పాల్వంచలో మెకానిక్ ఈ యొక్క ఫౌండరీ అనేది బోర్ అనేది దించింది అనమాట. చూడండి బోరు హౌస్ ఇది. తర్వాత వచ్చేసి పిస్టన్ మొత్తం ఫిట్టింగ్ ఫౌండరీ చేసింది. తర్వాత వచ్చేసి దాంతోపాటు తీసుకొచ్చిన పార్ట్స్ ఇవన్నమాట. హెడ్ గ్యాస్ కట్టు, తర్వాత వచ్చేసి వాలా ఐసీలు, తర్వాత కొత్త చిలకలు. దీనికి చిన్నగా ఉంటాయి అనమాట అప్పితో పోల్చుకుంటే చిలకలు అనేవి. తర్వాత వచ్చేసి బుషులు, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ ఇది. తర్వాత డీజిల్ ఫిల్టర్ పాష్ కంపెనీ. చిలకల్లో బెడ్ ఇది, రాకర్ బెడ్. ఇది పైప్ అనమాట, రెండో చిలక ఇది. తర్వాత వచ్చేసి ఇంజిన్ ఆయిల్ డెల్టా. హెడ్ కూడా చేయించాను. రైట్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎయిర్ ఫిల్టరు వరాక్ 219 రూపాయలు ఇది. ఇప్పుడు దీనికి తీసుకొచ్చిన సామాన్లు వచ్చేసి మొత్తం ఫౌండరీ అయితే బిల్లు మొత్తం కూడా వచ్చేసి 90% మన పంపునాదులు అయితే ఫౌండరీ అయితే, తర్వాత వచ్చేసి ఈ యొక్క పార్ట్స్ అయితే కొత్త పార్ట్స్ ప్రతిదీ కూడా ఒరిజినల్ ఐటమ్ అంట. మొత్తం కూడా వచ్చేసి ఇంతవరకు వచ్చేసి 17,000 చిల్లర వచ్చింది పంపునాలు అయితే. తర్వాత వచ్చి ఫౌండరీ అయితే మొత్తం కూడా పార్ట్స్తో సహా. తర్వాత వచ్చేసి సర్వీసు, మేస్త్రి సర్వీస్ ఛార్జీ, తర్వాత డీజిల్ మొత్తం కూడా ఖర్చు ఎంత వచ్చింది అనేది ఈ యొక్క వీడియో లాస్ట్లో చెప్తా. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఇంజిన్ ఎక్కిస్తున్న మేస్త్రి చూద్దాం ఎలా ఉంటుంది అనేది. పార్ట్స్ అనమాట శుభ్రంగా వీటిని అంతా క్లీన్ చేసి ఎక్కిచ్చేద్దాం. చేసింది. తర్వాత వచ్చేసి మేస్త్రి మన కృష్ణకి రింగులు ఎక్కిస్తున్నమాట. ఇది వచ్చేసి కొత్త క్రాంకు చూడండి, క్రాంక్ ఎలా ఉందని దగ్గర. ఇది వచ్చేసి దీనికి ఫిట్టింగ్ ఉంటుంది అనమాట, ఫిట్టింగ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి 4800, దీనికి వచ్చేసి 5800. ఇప్పుడు దీన్ని ఫిట్టింగ్ చేస్తున్న మేస్త్రి చూద్దాం. ఇదంతా ఫిట్టింగ్ చేసినాక బీడింగ్ ఎలా వస్తుంది అనేది కూడా చూద్దాం. ఓకే, రైట్.
బా పనిలో పని వాడికి ఒక వీడియోను ఒక కెమెరా కొని పెట్టరు. అది నీ అమ్మడి.
cr బోల్ ఫిట్టింగ్ అనమాట. ఇక్కడ చూపి, ఇక్కడ ఇప్పుడు cr బేరింగ్ టైట్ చేస్తున్నమాట. ఇలా
అంటారు కదా.
ఓకే, cr tight అయిపోయింది, పిస్టన్ రన్ అవుతుంది. ఒకటి మిస్. ఇవి వచ్చేసి ఏంటంటే దీనికి వాల్స్ టైప్ అనమాట. ఇది మన అప్పి ఆటోకి క్యాంపల్స్, ఇవేమో దీనికి క్యాంపల్స్ అనమాట. అంతే, లెఫ్ట్ రైట్ రెండు.
కవర్లో క్యామ్ ఉంది చూడండి, ఆ పై కవర్లో అందులోనే ఉంది క్యామ్.
ఇదేనా? ఇది టైమింగ్ వీలు పెద్దదనమాట. దీనికి క్యాంప్ వీల్ ఆడటానికి, తర్వాత వచ్చేసి ఈ యొక్క క్యాంపల్స్ ఆడటానికి. Okay, timing wheel setting okay. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చాంబర్ ఎక్కటం. ఇద్దరు ఓకే, చాంబర్ క్లోజు. ఇటా
కాదు, వైబ్రేషన్ అవుతుంది ఇది పడుకొని ఉంటే. పడుకోబెట్టి ఎక్కించుడు ఉండదు ఇది. నిమిషం
అట్లు
పోయి తమ్ముడు, పోసి ఇటు పెట్టి ఇక్కడ.
కింద తీసురా
అవో అయ్యే అట్లా అందులోనే ఉన్నాయి అన్న.
బో
ఎలా ఉన్నా అవో బొచ్చులోనే ఉన్నాయి.
అంత బోల్డ్ పెట్టి.
రాలేదా తమ్ముడు? కమ్మ పాలు అని
తర్వాత వచ్చేసి మ్యాగ్నెట్ ఫిట్టింగ్, ఇదనమాట magnet.
నరేష్
దానికి వైర్ లాకట బాబానికి ఎంత ఇష్టం యూట్యూబ్ రాక బాబానికి ఇది గొప్ప అందులో ఉంటా పెట్టి పెట్టి మామూలు రైట్.
ఓకే, రైట్ ఫిట్టింగ్ అయిపోయింది.
పోయినా
ఓకే, పుల్లీ ఫిట్టింగ్ రైట్.
చెయ్యి.
చూడండి లోపల ఎలా తిరుగుతుంది అనేది. ఓకే,
ఫ్రీయేనా?
బరోబర్. ఇప్పుడు ఈ యొక్క పెద్ద బోల్ట్ టైట్ అనమాట. ఇది క్లచ్ ప్లేటు స్ప్రింగర్ అన్నమాట.
అరే
ఇది మూవ్ చేసినప్పుడు క్లచ్ లోపలికి వెళ్ళిపోద్ది. దీన్ని స్ప్రింగర్ అంటారు. మనం లెగ్ పెట్టి తొక్కినప్పుడు క్లచ్ మూసినప్పుడు ఇది మూవ్ అయ్యేది.
జాకి పట్టరా.
నెక్స్ట్ బోల్ట్ ఫిట్టింగ్,
బావ నువ్వేమనాలంటావు?
ఇది 13 సైజు బోల్ట్లు.
ఇప్పుడు ఫుల్ టైట్ అనమాట.
వాడైతే కోటదారి చూపిస్తాడు. మేము
ఓకే రైట్,
వచ్చేదానికి పైకి సాయిగా
టైట్ అయిపోయింది.
అదే కానీ మనకు అర్థం కాదు. మళ్ళీ ఆ దారి ఎక్కిన తర్వాత మళ్ళీ గుట్ట అమ్మట ఉంటుంది దారి, పక్క అమ్మడ పోవాలి, అది మోసం అమ్మడ పడిపోవాలి.
పక్క దగ్గర ఏముంటది కదా. హలో,
నరేష్ గారికి ఒకరే తెలుసు, మళ్ళీ నాకు తెలుసులే కానీ మేము ఎక్కట్లేదు.
ఆ జాగి తెలుసు తిప్పేది రాటు తిప్పేది అన్నాడు.
రైట్, ఇప్పుడు హెడ్ వాల్స్ ఫిట్టింగు,
మరి ఖర్చు
ఇవి వాల్స్ అనమాట. ఈ స్ప్రింగ్లు వచ్చేసి అప్పు ఏం పెద్దగా ఉంటాయి, దీన్ని చిన్నవి అనమాట. లాక్ సిస్టమ్.
చేసుకోవటం వదిలేసుకోవటం కూడా రాదు.
అక్కడ హ్యాండిల్ కాడి మెయింటెనెన్స్ మామూలుగా
తోలుతనం అంటే
ఓకే,
మెయింటెనెన్స్.
ఇది హెడ్ గ్యాస్ కట్టు పేస్ట్ అనమాట దీనికి పూసేది. రైట్ ఫిట్టింగు.
నరేష్ గాడు
తోసా అంటుండు.
ఇప్పుడు హెడ్ ఫిట్. రైట్, ఇప్పుడు మాత్రం ఫుల్ టైట్ అయ్యారన్నమాట.
మనం కూడా అట్నే దెంగినాం, దెంగి దెంగి ఎట్టుకొచ్చింది.
మనం చేయలేము రాడ్ అయితే ఏందో చెప్పు.
మనం ఆగనా వినపడదు కానీ
మరి ఎన్ని వస్తాయో మా బాకలు అయిపోయింది సార్ నా ఇంజన్ మీద.
నీ బండిని దమ్ముని బట్టి ఉంటుంది అది.
మా బండి దమ్ము కాదు, నీ దమ్ము చూస్తున్నది.
నా దమ్ముకే నా రైతు వాహనం చూడు అట్టుంటుందో. రైట్, ఫుల్ టైట్ అయిపోయింది.
తర్వాత మళ్ళీ పిలిపిస్తాం.
Right, left to right. Okay, next
ఇవి ఇప్పుడు ఎన్ని ఇంజిన్కి ఎక్కియాలి లోనికి ఎక్కిస్తే అట్లా
చిలకల ఫిట్టింగ్ అనమాట.
అదే మన బండి పికప్ అని
Bajaj
ఇందాక నుంచి కబడ్డీ ఆడుతుంది.
వాల్స్
దాన్ని పీకటమే డైరెక్ట్.
టైట్ అనమాట. ఓకే రైట్, ఇప్పుడు సెట్టింగ్ అయిపోయింది చిలకలో. తర్వాత టైటింగ్ లెవెల్ అనమాట. అలా మూవ్ అవుతుంది చూడండి, అలా. రైట్, ఇప్పుడు చూడండి ఎలా ఆయిల్ పోస్తే ఎలా మూవ్ అవుతుంది అనేది.
నేను గుర్తుకొచ్చాను మారింది.
చిలక సెట్టింగ్ అయిపోయింది.
అవన్నీ మానేశారు కూడా రాయంగా ఇప్పుడే దసరా మా దీంట్లో ముహూర్తం నేర్పిస్తారు.
ఇది వాళ్ళూరులో బీదర్ కిట్టు, వాళ్ళూరులో.
సెల్ఫ్ మోటార్ ఏముంది?
క్లాత్.
రైట్ స్క్రూ వచ్చేసింది.
ఇవాళ నువ్వేనాట మేకలకి చాలా బజార్ అని వచ్చిందంట ఎవరు మరి.
నెక్స్ట్ ఇంకో స్క్రూ అనమాట. దీనికి ఓన్లీ రెండే మధ్యలో. ఇది ఈ యొక్క బజాడీలకి బేదర్ కిట్ అనమాట. ఇలానే ఉంటుంది ఓన్లీ. మన బండికి ఏమో ప్లాస్టిక్ వస్తుంది. కొత్త తీసాం మేస్త్రి.
దానికి ప్లాస్టిక్ వస్తుంది
ఇప్పుడు కొత్త ఫిట్టింగు. రైట్, ఓకే ఫిట్టింగ్ అయిపోయింది వాళ్ళరు. తర్వాత వచ్చేసి బోల్ట్ ఫిట్టింగ్ అనమాట. 3 బోల్ట్లు. ఓకే ఫిట్టింగ్ అనమాట ఇప్పుడు. రైట్,
ఏదో ఉంటుంది ఇక, టైం దొరకట్లేదు ఇప్పుడు దానికి.
full tight. Okay okay ఇది పంపు సిమ్ము చూడండి ఎలా ఉందనేది. Okay SIM okay. Next pump. ఇప్పుడు వచ్చేసి పంపు నాదులు అనమాట. పంపు నాదులు మన వాళ్ళు ఫుల్ చేయించారు. దీని పంపు ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఒరిజినల్ పర్సన్ మేసి ఒరిజినల్ బాస్ కంపెనీ చేయించారంట. ఇప్పుడు దీన్ని ఫిట్టింగ్ చేస్తారు. Okay pump setting close. ఇప్పుడు bolt fitting. Right, okay engine fitting మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు బండికి ఎక్కించి బండి స్టార్ట్ చేస్తారన్నమాట. కొద్దిసేపట్లో చూద్దాం ఎలా ఉంటుంది అనేది బీడింగు.
ఇక్కడ పెట్టండి.
ఓకే
ఓకేలే కానీ ఇందుట్లో ఇరికింది. తీస్తా తీస్తా ఒక్క నిమిషం.
ఇంజిన్ ఫిట్టింగు బాడీలో కూర్చోబెట్టారన్నమాట. రిలీజ్ బేరింగ్ చూడు మేస్త్రి, బయటకు వచ్చింది అది. ఓకే ఇంజిన్ ఫిట్టింగ్ ఓకే. ఇప్పుడు మేస్త్రి బోల్ట్ వేస్తుండో, bed bolt. Right, last air filter అనమాట.
నర్సాపురం.
ఇది కొత్త ఎయిర్ ఫిల్టర్ వరాక్.
సరే మామయ్య, నేను సీనన్నకు ఫోన్ చేస్తాను, ప్రభాకర్ అన్న.
ఎయిర్ ఫిల్టర్ ఫిట్టింగ్ అయిపోయింది.
బాగుంటే అతను దానికి ఏం చేస్తారు ఓరి అలాగే అన్ని కొత్త అయినప్పుడు మళ్ళీ పాత ఎక్కి.
ఓకే క్లోజ్. సౌండ్ రాకుండా క్లాంపులు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంజిన్ ఆయిల్
పోసేసి ఫిల్టర్ వేసి ఎయిర్ తీస్తే క్లాస్.
కొద్ది పోతుంది మేస్త్రి. రైట్,
మన దగ్గర వేరు ఉంటుంది, అది గుడ్ ఎయిర్ ఉంటాయి. ఇంకోటేమో అయిపోవాలి. రైట్, ఓకే, 2 గంటలు పోసారు. 2 గంటలు మొత్తం ఇది ఇప్పుడు 10 రోజులు కాదుగా.
రైట్, శుభ్రంగా పెట్రోల్తో క్లీన్ చేస్తున్న మేసిన మూతలో ఆయిల్ చెమ్మ లేకుండా. నెక్స్ట్ డీజిల్ ఫిల్టర్లో వచ్చేసి కింద ఈ యొక్క స్ప్రింగ్ అనేది ఉంటుంది అనమాట, ఫిల్టర్ కుండలో
తక్కువ అయినాయి అన్నావు కదా.
23 అంతే. అదే 2 మూడు.
ఇందులో అనమాట.
లెక్కలు వచ్చింది 2000.
ఓకే, తర్వాత ఫిల్టరు డీజిల్ ఫిల్టర్ అనమాట. ఎప్పుడైనా కానీ ఇంజన్ చేపిస్తే డీజిల్ ఫిల్టర్, ఎయిర్ ఫిల్టర్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. ఇటు సీను సీల్ అవసరం లేదు మిస్.
తీసాను పేపర్ తీసాను అంతే.
తీయాలి పేపర్ తీసేసారు.
ఇది Bajaj డీజిల్ ఫిల్టర్ అనమాట. మన అప్పేదేమో చుట్టూ కింద ఉంటుంది క్లాత్ అనేది, దీనికేమో ఇలా ఉంటుంది అనమాట.
ఇంతకుముందు కడిగినప్పుడు కొంచెం వచ్చింది చూసి
దగ్గర ఫిట్టింగు. ఓకే, టైట్ అయిపోయింది.
పెట్ట క్యాప్ పెట్టకు.
ఓకే, డీజిల్ వచ్చేసింది. ఫిల్టర్ టు ట్యాంక్ నుండి ఫిల్టర్కి వచ్చేసింది. తర్వాత వచ్చేసి పంపుకి వచ్చింది. ఓకేనా? ఓకే, ఇప్పుడు డీజిల్ ట్యాంక్లోకి డీజిల్ అనమాట. మనోడు తీసుకొచ్చిన క్యాను ఇది ఫుల్ 20 లీటర్ డీజిల్ అనమాట ఇది. ఇప్పుడు దీంట్లో పోసి తర్వాత దీంతో దాంట్లో పోతారు అన్నమాట ట్యాంక్లోకి. మరి ఎంత ఎట్ట తీసుకొచ్చినవే, ఓన్లీ కూలింగ్ కోసమే డీజిల్ ఫుల్. ట్యాంక్ మొత్తం ఫుల్ చేస్తాం అన్నమాట ఇప్పుడు. నెక్స్ట్ మళ్ళీ
మూత. తగిలితే ఆ డౌట్ కోసమే కొంచెం తగిలిందనుకో మిగతా తగులుతుంది. తగులుతావా?
ట్యాంక్ నిండిపోయింది. ఇప్పుడు తీసేసేగా స్టార్ట్ చేస్తాం మేస్త్రి. ఓకే, ఇప్పుడు స్టార్టింగ్గా.
డైరెక్ట్ సెల్ఫ్ పట్టుకోపండి, కాకపోతే దాని
ఓకే, ఇంజిన్ స్టార్ట్ అయింది. బీడింగ్ చూడండి ఎలా ఉందనేది కూలింగ్లో.
ఓకేనా? లో బీడింగ్లో సైలెంట్గా ఆడుతుంది అనమాట. బీడింగ్ అనేది చాలా బాగుంది. బీడింగ్ ఓన్లీ పిస్టన్ సౌండ్ తప్ప వేరే సౌండ్ అనేది వినపడలేదు అనమాట. ఓకే, ఇప్పుడు ఈ బండి వచ్చేసి 24 గంటలు ఆగకుండా కూలింగ్ అనేది నడవాలంట. 2 ఫుల్ ట్యాంకీలు నడవాలన్నమాట. ఈ యొక్క బండి అనేది నైట్ అల్లా ఆగకుండా నడవాలి. నైట్ నడితేనే 90% కూలింగ్ అనేది బాగుంటుంది బండి. ఓకే, దీనికి మొత్తం ఖర్చు వచ్చేసి మన క్రాంక్ అయితే పౌండ్ అయితే మొత్తం కూడా లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా ఖర్చు అనేది ఎంత అయిందనేది. దీని మొత్తం కలిసి వచ్చేసి 23,000 చిల్లర అయిందంట. మొత్తం ఫుల్ బోర్ చేసినందుకు సర్వీస్ ఛార్జీతో సహా, పౌండ్ బిల్తో సహా, పార్ట్స్తో సహా. ఇప్పుడు డీజిల్ కూడా తీసుకొచ్చినమాట ఫుల్ ఒక 20 లీటర్లు తీసుకొచ్చిండు. కూలింగ్తో సహా మొత్తం రౌండ్ ఫిగర్ వేసుకుంటే నైట్ ఉంటే 25,000 అయినట్టు అర్థం అనమాట ఈ యొక్క Bajaj బోర్ చేసినందుకు. ఓకే ఫ్రెండ్స్, దీని యొక్క బీడింగ్ ఎలా ఉందని కింద కామెంట్లో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకుండా అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.